హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మసాలా ఎగ్ బుర్జీని ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక కాల్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకుని చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసుకోండి. ఎగ్ మిశ్రమాన్ని ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఫ్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఎగ్ మిశ్రమాన్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఎగ్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మరొక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని కాల్ టీ స్పూన్ సోంపు వేసుకుంటున్నాను. అలాగే రెండు ఏలక్కి, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకులను వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. అలాగే రెండు టమోటోస్ని గ్రైండ్ చేసి వేసుకుంటున్నాను. టమోటో పేస్ట్ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక కాల్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఎగ్స్లో వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కాల్ టీ స్పూన్ సాల్ట్ సరిపోతుంది. తర్వాత రెండు స్పూన్ల పెరుగును వేసుకుని మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే call tea spoon garam masala, half tea spoon pepper పౌడర్ని వేసుకుని మిక్స్ చేసుకోండి. ఈ మసాలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని వేసుకుని ఈ మసాలా పట్టేలా మిక్స్ చేసుకోండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని కరివేపాకు వేసుకుంటున్నాను. మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే masala egg bhurji రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కైనా చపాతీ, రోటీ, పూరి అన్నింటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధానంగా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching the video.